ఈరోజు స్వామి వివేకానంద వారి సూక్తి ఒకదానిని గురించి తెలుసుకుందాము. ఎప్పుడు కూడా ధర్మము అందరినీ బాగు చేయటానికి, అందరినీ సంతోషపెట్టడానికి, ఒక క్రమబద్ధీకరణమైనటువంటి జీవన విధానంలో నడిపించడానికి ధర్మాన్ని ఉపయోగించాలి తప్ప మరి పాత విషయాల్ని చిలక పలుకుల్లాగా పలుకుతూ ఇక అదే పనిగా పాత విషయాల్ని జ్ఞప్తికి చేసుకుంటూ ధర్మం పేరుతోటి రాజకీయాలు చేయడం మాత్రము ధర్మం అనిపించుకోదు. ఇలా ఎందుకు చెప్తున్నామంటే ఒకసారి సతీ సహగమనము ఆ విషయం అందరికీ తెలిసే ఉంటుంది. అంటే భర్త చనిపోయిన వెను వెంటనే భార్య కూడా చనిపోవాలి, అదే చితిలో కూర్చొని ఆ మంటల్లో మరి భస్మం అవ్వాలి, కాలిపోవాలి. ఇది సతీ సహగమనము. ఇలా చేయడము ఎంతవరకు సమంజసమని ఇక అందరూ కూడా వీరేశలింగం పంతులు ఇలా చాలామంది సంఘ సంస్కర్తలు అందరూ కలిపి కూడా మరి ఈ దురాచారాన్ని, ధర్మం పేరుతో చేస్తున్నటువంటి ఈ దురాచారాన్ని, ఆడపిల్లల్ని బాధ పెడుతున్నటువంటి ఈ ప్రక్రియ నుంచి నిర్మూలనం అనేది చేశారు. కాబట్టి స్వామి వివేకానంద వారి సూక్తి ఏమిటి అంటే ధర్మము ఒక మార్గాన్ని నిర్దేశించడానికి, ఒక మనిషిని చెడు నుంచి మంచికి నడిపించడానికి ఉపయోగపడాలి తప్ప ధర్మం పేరుతోటి పది మందిని బాధ పెట్టే ధర్మము ధర్మం అనిపించుకోదు. ఇది స్వామి వివేకానంద వారి సూక్తి.